హలో ఫ్రెండ్స్, నేను మీ నరేష్. వీడియోలో నేనైతే సుతిల్ బాంబు వెలిగించి దానిపైన గ్లాస్ అనేది బోల్దిస్తాను. మనం ఇంతకు ముందు వీడియోలో అయితే అదే చేసాం, కానీ గ్లాస్ పైనకి వెళ్ళి ఎగిరింది, కానీ మన వీడియోలో అయితే సరిగ్గా రాలేదు. అందుకోసం మనం ఈ వీడియో అయితే మనం ఇంకోసారి అయితే చేయబోతున్నాం. ఈ సుతిల్ బాంబు వెలిగించి దానిపైన అయితే గ్లాస్ అనేది బోల్దిద్దాం. ఆ తర్వాత దాని రియాక్షన్ ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వెలిగిద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ గ్లాస్ అనేది ఎంత పైకి అనేది ఎగిరిందో. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి గ్లాస్ ఎలా అయిందో.